Hi friends, welcome back to Nenu Me Renu. ఈరోజు మన అరిసెల తయారీని ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా బియ్యాన్ని ఒకరోజు ముందుగా నానబెట్టుకొని వాటిని తెల్లారి వడగట్టుకొని నీడ పట్టున ఆరబెట్టాలి. కొద్దిగా ఆరిన తర్వాత వాటిని మరపట్టించాలి మెత్తగా. ఇప్పుడు బెల్లాన్ని తీసుకొని సన్నగా తరిగి వాటిని కొద్దిగా నీళ్ళు పోసి స్టవ్ పై కరిగించి వడగట్టుకోవాలి. దాంట్లో డస్ట్ ఏమంటా వెళ్ళిపోతుంది. ఈ దీన్ని తీగపాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. దీన్ని చక్కెరతో కూడా చేసుకోవచ్చు. ఈ పాకం ఏ విధంగా వస్తుందో తెలుసుకోవాలంటే ఒక గిన్నెలో నీళ్ళు ఉంచుకొని ఆ నీళ్ళల్లో ఈ పాకాన్ని వేస్తే ముద్దగా అవుతుంది. అప్పుడు మనకు పాకం తయారైనట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ పాకంని కలుపుతూ ముందుగానే కొట్టి ఉంచుకున్నటువంటి పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలిపితే బాగా వస్తుంది. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిశ్రమం మొత్తం దగ్గరికి అయిన తర్వాత దగ్గర అయిన తర్వాత పక్కకు ఉంచుకోవాలి. దీనిలో ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. నువ్వులు ఎంత వేస్తే ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఇందులో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నెయ్యితో కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని రౌండ్గా చేసుకొని నూనెలో కానీ నెయ్యిలో కానీ వేయించుకుంటే ఎంతో రుచిగా ఉంటాయి. ఇవి వేయించుకున్నాక బయటికి తీసి వాటిని ఒక పీట పైన కానీ లేకపోతే గరిటె పైన కానీ పెట్టి ఒత్తుకోవాలి. అరిసెల పీట కూడా దొరుకుతుంది ఈ విధంగా ఒత్తడానికి. ఈ విధంగా చేసిన అరిసెలు నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఇంట్లో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటాయి. ఖర్చు కూడా తక్కువ అవుతుంది. ఇంట్లో చేసుకొని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో తెలపండి. ట్రెడిషనల్ వంట, పాతకాలం వంట కాబట్టి ఎంతో రుచిగా ఉంటుంది.